ఏమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండవచ్చు నా మీద ఏముందో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నిజం కాదు ఆడపిల్లలకు అట్లా ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయం అయితే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకు ఎంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేంది వీళ్ళ నాన్న ఆవేదన చూసుకుంటే క్షమిస్తారేంటి ఇంకెన్నిసార్లు క్షమిస్తారన్నది నా బాధ అంతే తప్ప నాకేం కోపం ఉంటుంది ఎందుకు కోపం ఉంటుంది నాకు ఎంత ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కేసీఆర్ లాంటి తండ్రి దొరుకుతుంది హోట్లలో ఒకరికి ఉండేటటువంటి తండ్రి నాకు దొరికిడు ఆయన లేకపోతే నేను ఎవరు ప్రపంచానికి తెలుస్తుందా నాకెందుకు అవసరం ఉంటుంది నాకేం కోపం ఉంటుంది కేసీఆర్ గారి మీద నాకు టీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు కోపం ఉంటుంది నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కొడుకులు చిన్న పిల్లగాని పసుకుంటూ నెత్తుకొని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్నా ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను ఇట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనీయకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యే చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లనే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలు ఉన్న కార్యకర్తలని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు అంతకుమించి కావాల్సింది ఏం లేదు నన్ను సైడ్ లైన్ చేసి నన్ను సస్పెండ్ చేసి పార్టీకి అనుక్షణం నష్టం చేస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులను వారి గుంపును వారి ముఠాను పార్టీ ఎట్లా మోస్తుంది అనేటటువంటిది నా ప్రశ్న సరే నిన్న మొన్న నిన్న మొన్న గుంపుకు సంబంధించిన వ్యక్తులు అన్ని చోట్ల నా ఫ్లెక్సీలు చింపేసి నాకు దిష్టిబొమ్మలు శవయాత్ర ఎందుకు వేసినాడు ఈ ఉత్సాహం కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు ఎక్కడ చచ్చిపోయింది ఎక్కడ చచ్చిపోయింది ఆ ఉత్సాహం నేను అడుగుతా ఉన్నా ఎందుకు చేయలే రేవంత్ రెడ్డి గారి దానాలు దిష్ బొమ్మలు ఎందుకు చేయలే ఏం అండర్స్టాండింగ్ ఉంది మీకు నా ప్రశ్న సింపుల్ నన్ను వ్యక్తిగతంగా ఏదో చేస్తారన్నది కాదు నాకు నష్టం జరిగేదే లేదు ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు తెలంగాణ ఆడబిడ్డలు తమ ఇంటి ఆడబిడ్డలుగా ఆదరించిందని దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఉన్నాయండి అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని తెల్లారు రెండు మూడు పేపర్లలో వస్తుంది మూడో రోజుకి మాయమైపోతుంది అదే కేటీఆర్ గారిమో మూడు మూడు సార్లు విచారణ పేరుతో వీవేధిస్తారు అంటే కేసీఆర్ కుటుంబం నిఖాస్గా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంత్ రెడ్డి ఇప్పుడు కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనే మా కుట్రలు జరుగుతాయి మా మీదనే ఒక కేసులు పెడతారు మీ మాత్రం వన్ ఆర్ టూ డేస్ హెడ్లైన్స్ వస్తే తర్వాత న్యూస్ గాయమవుతుంది ఎన్ని జరగలే హరీష్ రావు గారి విషయంలో ఫస్ట్ పాల వ్యాపారం మీద ఏమొచ్చినాయి ఆరోపణలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు హరీష్ రావు గారి పాల వ్యాపారం నుంచి పాలు సప్లై అనే ఆరోపణలు అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేసి గతం రెండే రోజులు పోయింది ఆరోపణ ఎందుకు సరెండర్ నెక్స్ట్ ఒక అభియోగం చేసిన ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఒక అభియోగం చేసిన ముఖ్యమంత్రి గారు రంగనాయక్ సాగర్ దగ్గర ఆయన ఫామ్ హౌస్ ఉంది అది ప్రభుత్వ భూమికి కబ్జా చేసిండేది వన్ డే హెడ్లైన్ థర్డ్ డే న్యూస్ గాయం నో కేస్ నథింగ్ ఎప్పుడైతే పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు వచ్చిందో ఎక్కడ పోయినాయి నేను చక్కా పోయి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవలే మీ అందరికి గుర్తులేదు ఆ ఫోటో సీనియర్ నాయకులందరికీ బాగా మాట్లాడతారు అన్ని దగ్గర ఉన్నా నేనే ఉన్నా నేను ఎక్కడ లేను నిన్న పాపం చాలామంది ఈ కొత్త కొత్త సోషల్ మీడియా పిల్లలు ఉన్నట్టు వాళ్ళకి హిస్టరీ తెలియదు అనుకుంటా అందుకే చెప్తున్నా ఇలా అదేవిధంగా నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటాడు ట్రబుల్ షూటర్ కాదు ఈజ్ అ బబుల్ షూటర్ ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తారు చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాను నన్ను లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా పట్టు నేను మొన్న కాసేర్ శ్రవణ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిసైడెడ్ ఒకటే క్యాండిడేట్ని పెడదామని కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్లా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుని ఏం చెప్తారంటే మీ దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ని ఇవ్వండి నేను మామయ్యని కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్కి పెట్టిస్తా అంటే హీ వాంట్స్ టు క్రియేట్ ట్రబుల్ ఈ క్రైసిస్లో ఆల్రెడీ మన పార్టీలకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినాక ముప్పై ఎనిమిది మందిలో పది మంది పోయినక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది ఎవరెవరు అయితే టు ఓట్లు వేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు ట్రబుల్ని ఓపెన్ చేస్తారు అన్నట్టు నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అక్క మరి పెద్దసారి పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే నేను డైరెక్ట్గా పెద్దసారికే ఫోన్ చేసి చేసి మరి ఇట్లా అంటున్నారు మనం సెకండ్ క్యాండిడేట్ పర్మిషన్ ఇస్తారంట నథింగ్ డూయింగ్ ఓన్లీ శ్రవణ్ విల్ గెట్ ఎలక్టెడ్ ఎవరు చెప్పారు మీకు అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు కన్వే చేసినాను లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవాళ అంటే హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ట్రబుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ నేను నా తమ్ముళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మా చెల్లెలకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మీకు పెద్ద స్థాయిలో జరిగే అన్ని విషయాలు తెలియదు తెలియకుండా అందరు మన వెళ్ళి విషయమే అనుకుంటారు మీ తప్పు కాదు ఎందుకంటే కేసీఆర్ సార్ అంత ఓపెన్ మైండ్తో ఓపెన్ హార్ట్తో ఉంటారు కాబట్టి బీఆర్ఎస్లో ఉన్న అందరూ అట్లే ఉంటారు కానీ కానీ చాలామందికి చాలా హిడెన్ ఎజెండాస్ ఉన్నాయి ఒక పక్క కాంగ్రెస్తో కలిసి ఉన్నారు ఇంకో పక్క బీజేపీతో మాట్లాడుతున్నారు ఎటు అవసరమైతే అటు మాట్లాడుతున్నారు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చింది పార్టీ ఇచ్చింది కాకుండా ఎన్నికలు వచ్చినాయి హరీష్ రావు కానీ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే ఆయన ఆలోచన చేసిన అంటే ఏమైనా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్ నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేసి నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది నేను కట్టపలాలుటోని కేసీఆర్ గారి దగ్గర ఉండటం అని అంటావు కదా నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి ఎవరు చెప్పరనుకుంటారా ప్రతి ఒక్కరు చెప్తారు ఎమ్మెల్యే సోపన్ నా పేరు కూడా తెలుసు చెప్తే బాగుండదు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతారు నేను అనేది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో రామన్న సిరిసిల్ల ఎలక్షన్లో మా బంధుతో మా బంధువుకి సంబంధించిన వ్యక్తులతోని అరవై లక్షల రూపాయలు పంపిన హరీష్ రావు గారు రామన్నను ఓడగొట్టడానికి నిన్నదాకా మొన్న ఒక వీడియో మీరు కూడా చూసి ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారిది మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పారని ఓ పక్క కేసీఆర్ గారిని ఊడగొట్టాలి ఓ పక్క కేటీఆర్ గారిని ఊడగొట్టాలి నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేల మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలి విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజాం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి